ఆ భారతంలో బామ్మర్ది చేత బంధువులందరినీ చంపించాడు. ఈ భారతంలో ఇంతమందిని బాధలతో చంపుతున్నాడు.
ఇది ధర్మం. ధర్మం ఇలాగే ఉంటుంది. నిండు సభలో మహారాజులు, మంత్రులు, సామంతులు, కురువృద్ధులు ఇంతమంది ముందు ఒక ఆడదాన్ని బట్టలోడదీస్తుంటే తప్పని చెప్పకుండా, చెప్పు తీసుకొని కొట్టకుండా చూస్తూ కూర్చున్న ప్రతి ఒక్కరూ సావాల్సిందే, భీష్ముడితో సహా. భూమి భరించాలి. భూమి మీద బాధ్యత లేవాడు ఈ భూమి మీద బతికుండకూడదు. అదే ధర్మం. నాయకుడంటే నమ్మించేవాడు కాదు, నడిపించేవాడు. గెలిచేవాడు కాదు, గెలిపించేవాడు. యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఒక తెగింపు ఉంటేనే సరిపోదు, తెలివి ఉండాలి, తెలిసి ఉండాలి. ఇదిగో భగవద్గీత. భూమి మీద మొలిచిన ప్రతి ప్రశ్నకి ఇందులో సమాధానం దొరుకుతుంది. నీలో మార్పు వస్తుంది, దారి కనిపిస్తుంది.